నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీకి స్వాగతం. నా పేరు శబానా. పాలలో వెన్న శాతం ఎక్కువగా పెరగాలంటే పశువులకు ఎండుగడ్డి ఎక్కువగా ఆహారంగా ఇవ్వాలి. పాల ఉత్పత్తి పెరగాలంటే పశువులకు ఎక్కువగా పచ్చిగడ్డి ఆహారంగా ఇవ్వాలి. పశు విజ్ఞానం శాస్త్రవేత్త డాక్టర్ సురేష్ కుమార్ రెడ్డి. వైఎస్ఆర్ కడప జిల్లా కృషి విజ్ఞాన కేంద్రం పశు విజ్ఞాన విభాగం శాస్త్రవేత్త డాక్టర్ సురేష్ కుమార్ రెడ్డి పాడి రైతులకు అవగాహనగా పశువులలో వచ్చే అనారోగ్యాల గురించి, ఆహార నియమాల గురించి ఎస్ఆర్ సెవెన్ టీవీ న్యూస్ ఛానల్కు ముఖాముఖి నిర్వహించారు. Reporting by annamay Jilla incharge Krishna Reddy.
నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీకి స్వాగతం. నా పేరు ఆర్వి కృష్ణారెడ్డి, అన్నమయ్య వైఎస్ఆర్ కడప జిల్లాల ఇన్ఛార్జ్. మరి రైతులు వర్షాలు తక్కువ అవడం వల్ల వ్యవసాయం కనుమరుగైపోవడం సాధారణమైపోయింది. ఇలాంటి తరుణంలో కేవలం పాడి పరిశ్రమ మీద మాత్రమే రైతులు ఆధారపడడం జరుగుతున్నది. ఇలాంటి పరిస్థితులలో పాడి పరిశ్రమలో మెలకువలు తెలియక ఎంతోమంది రైతులు ఇబ్బంది పడడం కూడా జరుగుతున్నది. ఇలాంటి నేపథ్యంలో మరి రైతులు పశు పశు పరిశ్రమలో వచ్చేటువంటి లో లోటుపాట్ల గురించి, అలాగే పశువులకు వచ్చేటువంటి రోగాల గురించి, పశువులు తీసుకోవాల్సినటువంటి ఆహార నియమ నిబంధనల గురించి మన కేవీకే శాస్త్రవేత్త గారితో ఒక సమాచారాన్ని తీసుకుందాం. నమస్తే సార్.
నమస్కారం అండి.
మరి పాడి పరిశ్రమ రైతులకు ప్రధాన జీవనాధారంగా మారింది. ఇలాంటి నేపథ్యంలో చాలా మందికి కూడా అవగాహన తక్కువ. ఆ అవగాహనగా ఒక సమాచారాన్ని ఇవ్వండి సార్.
ముఖ్యంగా జూలై మాసం అనేది వర్షాలు వర్షపాతానికి వర్షపాతం అనేది ఎక్కువ ఉంటుంది. మనం జూలై మాసంలో కొన్ని జాగ్రత్తలు మెలకువలు తెలుసుకోవాలి. ఎందుకంటే జూలై మాసంలో మనం జాగ్రత్తలు పాటించకపోతే రోగాలు ఎక్కువ వచ్చే ఆస్కారం ఉంటుంది. కాబట్టి జూలై మాసంలో పశువులకు ఆంథ్రా ఆంథ్రాక్స్ కానీ, గాలికుంటు వ్యాధి కానీ, హెచ్ఎస్ అంటే గొంతు వాపు వ్యాధి, వాటికి టీకాలు వేయించుకోవాలి ముఖ్యంగా. ఇది వర్షపాతం ఉంటుంది కాబట్టి ఈ వర్షపాతానికి గడ్డి పెరుగుతుంది. ఈ అంటే సుదీర్ఘ వేసవి కాలం తర్వాత వర్షం పడుతుంది. వర్షం పడిన తర్వాత గడ్డి మొలుస్తుంది కాబట్టి ఈ గడ్డిలో సైనైడ్ అనేది విష పదార్థం ఎక్కువ ఉంటుంది. కాబట్టి ఆ ముఖ్యంగా జొన్న గడ్డిలో సైనైడ్ అనేది ఎక్కువ ఉంటుంది. కాబట్టి తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. ఎక్కువ మేపకూడదు, అంటే నీళ్లు ఎక్కువగా పెట్టి మేపాల్సి ఉంటుంది.
ఆ, తర్వాత పూర్తిగా పెరిగిన గడ్డిని మాత్రమే పశువులకు ఇవ్వాల్సి ఉంటుంది. పశువుల్లో కూడా ఇప్పుడు పశువుల్లో ముఖ్యంగా పాలు గురించి మనం తీసుకున్నట్లయితే పాలలో వెన్న శాతం పెరగాలంటే ఎండుగడ్డి పెట్టాలి.
ఉమ్.
పాల ఉత్పత్తి పెరగాలంటే ఎక్కువగా పచ్చిగడ్డి పెట్టాలి. పచ్చిగడ్డితో పాటు దానా కూడా ఇవ్వాల్సి ఉంటుంది. ఇంకా గొర్రెలకు వచ్చేసరికి గొర్రెల్లో కూడా ఈ
దానా అంటే ఏమి ఏమేమి ఉంటుంది సార్?
దానాలో ముఖ్యంగా మనకు ఆ, మొక్కజొన్న ఉంటుంది, తర్వాత పత్తి చెక్క కానీ, చెనిక్కాయ చెక్క కానీ, కొబ్బరి చెక్క కానీ ఏదైనా ఇవి ఉంటాయి.
ఉమ్. ఉమ్.
వీటితో పాటు ఉప్పు, మినరల్ మిక్స్ అనేవి ఉంటాయి.
ఇవి మార్కెట్లో అలాగే ఉంటాయి.
ఆ, మినరల్ మిక్స్ అనేది మన దగ్గర కూడా మనం ఇస్తుంటాము, ఇక్కడ ఉంటుంది, లేదంటే ఆ, ఫ్రీగా ఇస్తుంటాము, ఆ, ఇక్కడ కూడా దొరుకుతుంది.
ఉమ్. అంటే ఇక్కడ ఫ్రీగా ఇస్తారా? ఉమ్. ఉమ్.
తర్వాత నే- ఆ, పు- తిరుపతి కాలేజీలో దొరుకుతుంది, ఇలా మార్కెట్లో బయట కూడా దొరుకుతూ ఉంటుంది.
ఉమ్. ఆర్బీకేల ద్వారా కూడా అందిస్తారు కదా సార్ దానా?
ఆర్బీకే
దానా
అది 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 లేదు.
తెలియదా మీకు? ఓకే ఓకే. మరి ఇప్పుడు మారుతున్న వాతావరణ పరిస్థితులలో మన రైతులు తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు ఏంటి?
ఇప్పుడు ఈనిన పశువు పశువు ఈనిన తర్వాత ఏడు నుంచి ఎనిమిది వారాల లోపు పాల జ్వరం అనేది ఒకటి వస్తుంది.
ఉమ్.
అది రాకుండా ఉండాలంటే ఈనిన తర్వాత వాటికి కాల్షియం సప్లిమెంట్స్ అనేవి ఎక్కువ ఇవ్వాల్సి వస్తుంది.
ఉమ్.
అంటే కాల్షియం చాలా రకాల్లో లభ్యమవుతుంది మార్కెట్లో కూడా. ఒకటి కాల్షియం మినరల్ మిక్చర్స్లో కూడా కాల్షియం ఉంటుంది, లేదంటే కాల్షియం సిరప్స్ ఉంటాయి, అవి కూడా ఇవ్వాల్సి ఉంటుంది.
ఉమ్.
అది ఇచ్చినట్లయితే ఈ పాలజ్వరం అనేది రాకుండా ఉంటుంది, తగ్గుతుంది.
సార్, మన ఈ జెర్సీ సంబంధించిన ఆవులకు ఎక్కువగా రోగాలకు గురి అవుతుంటాయి. ఏ ఎందుకు ఆ సమస్య?
ముఖ్యంగా జెర్సీ ఆవులు అనేవి మనము ఇంపోర్ట్ చేసుకున్నవి ఇంపోర్ట్ చేసుకున్నవి అంటే అక్కడ మనము విదేశాల నుంచి వాటిని ఇంపోర్ట్ చేసుకుంటాం.
ఉమ్.
విదేశాల్లో వాతావరణ పరిస్థితులు మనకు తెలిసిందే, ఇరవై ఇరవై ఐదు నుంచి ఇరవై నుంచి ఇరవై ఐదు లోపు ఉంటుంది.
ఉమ్.
ఏ ఇక్కడైతే నలభై నుంచి నలభై ఐదు వరకు వెళ్తుంది. ఈ సం ఈ వేసవిలో మనం యాభై కూడా చూసినాము.
ఉమ్.
సో ఈ వేడిని తట్టుకునే శక్తి జెర్సీలో తక్కువ ఉంటుంది.
ఉమ్.
జెర్సీ కానీ హాల్స్టైన్ ఫ్రిషియన్, దాన్ని హెచ్ఎఫ్ అంటాం.
ఉమ్.